నేను అలా ఉంటాను. నువ్వు ఒక్కడే సోలో చేసి చూపించు.
ఇప్పుడు నేను ఎలాగే చేస్తున్నా,
ఇదే లుక్.
చెప్పించేయి. బుర్ర బుర్ర ఇంట్లో పెట్టుకుంటారు. ఆర్టిస్ట్ అంటే తెల్ల పేపర్లో రావాలి. రెడీ?
సరే సార్.
చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు చెప్పు.
నాది హిందీ పాట, నీది తెలుగు పాట.
బొక్కలా ఉంది డైలాగు.
డైలాగ్ కాదు సార్.
అదేంటి ఇప్పుడు బోన్ చేసి కిల్లి చేసుకున్నట్టు చెప్పడం కాదు, ఇక్కడ నుంచి రావాలి డైలాగు. చెప్పు, రెడీ?
నాది హిందీ పాట, నీ తెలుగు పాట.
అయ్యి బాబోయ్, ఒరే బాబీ, వీడికి సీన్ పేపర్ ఇవ్వకండి రా. సీన్ పేపర్ ఇస్తాడు, తెలివితేటలు ఉపయోగించేస్తాడు. ఉన్న డైలాగ్ చెప్పురా ఫస్ట్, చెప్పు.
తెలుగు పాట నీది, హిందీ పాట నాది.
పాట ఏంట్రా? పాట ఎక్కడుందిరా అసలు? పాట ఎక్కడుంది? భాష కదరా అది. నీ తెలుగు భాష, నాది హిందీ భాష కదా.
కాదు సత్య గారు, సత్య గారు, సత్య గారు, హరీష్ శంకర్ గారు రండి.
ర్యాగింగ్ చేస్తున్నట్టుంది
ఆయన చూసారా, సత్య గారు అంటుంటే పలకలేదు, హరీష్ శంకర్ గారు అంటే తిరిగారు.
మీకు దండం.
నువ్వు బాగా ఇమిటేట్ చేస్తున్నావు కదా, ఇగో ఇతను ఇతను బాగా ఇమిటేట్ చేస్తాను.
కాదు మేము మిమ్మల్ని oh
Please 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 please, కొత్త ఆర్టిస్ట్ చూడాలి మేము.
ఒక చిన్న పుష్పగుచ్చం కూడా మనం ఇస్తున్నాం.
ఓ ఓకే అయితే చలో
పొద్దున్న సెట్లోకి వస్తారు. సెట్లోకి వచ్చిన తర్వాత మేము కూడా ఉంటాం. రవితేజ గారు వస్తారు. రవితేజ గారు ఆల్రెడీ ఆయనకి సీన్ చెప్పేస్తారు. అనయా సీన్ ఇది అనయా, మీరు వచ్చి జస్ట్ చేయాలండి. అరే అబ్బాయి చేయొచ్చంటావా? అనయా మీరు మాస్ మహారాజు చేయాలి అనగానే సార్ రవితేజ సార్ చేసేస్తారు. చేసిన తర్వాత రవితేజ కనిపించలేదు అన్నయ్య నాకు, మనం పాత రవితేజకి వెళ్దాం అంటే కనపడలేదురా అబ్బాయాడు, కనపడలేదని. ఓకే మళ్ళీ చూస్తారు. Super super great performance by mass Maharaj, super. అరే ఇదే అన్నయ్య కావాలి నాకు, ఇది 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 ఇదే కదా మన మాస్ మహారాజు, ఇది ఇలా ఉండాలని. సత్య అన్న వస్తారు. సత్య అన్న ఆల్మోస్ట్ ఇంకా పొద్దున్న సుప్రభాతం అన్నీ అయిపోతాయి ఆయనకి. సుప్రభ ఆయనకి అసలు చెవు తుప్పు వదిలేస్తుంది అనమాట. సార్ ఇలా చేస్తాను సార్ అంటే ఏదో ఒకటి చేసే అలా చేస్తాను సార్ అంటే నాలుగు టేకులు తన్నా ఇప్పటికి చెయ్యా అని చెప్పి తిడేస్తారు. ఆయనకి చెవు తుప్పులు వదిలేస్తాయి అనమాట మొత్తానికి. సార్ నాకు సైట్ ప్రాబ్లము, అందుకే మిమ్మల్ని చూసి చేయలేను, అందుకే చేస్తాను.
Okay, nice nice nice, thank you thank you. Chammak Chandra కరెక్ట్గా చేస్తాడు.
Brother నువ్వు వెళ్ళాలి.
చమ్మక్
నెక్స్ట్ నెక్స్ట్ రండి.
నేను
రే బాబీ, బ్లాక్ షర్ట్ ఎవడు పెట్టాడు అక్కడ? కంటి కంటిన్యూటీ ఉండదు హరీష్ శంకర్ సినిమాలో. యూట్యూబ్ కన్ హరీష్ శంకర్ సినిమాలో పన్నెండు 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 తప్పులను యూట్యూబ్లో ఒకటి బతకాలాడు, తీసేశాడు. అరే ఎప్పుడు ఓకే రెడీయా? Lovely lovely, what what the technician you are, lovely అనే సూపర్ అన్నయ్య. వన్ మోర్ అన్నయ్య, వన్ మోర్.
చమ్మక్ చమ్మక్ చంద్ర గారు.
మార్నింగ్ మా. రెడీయా? అందరూ రెడీయా? నిలబడరా? రెడీ మా, రెడీ. డైలాగ్ డైలాగ్ చెప్పారా? Camera rolling, action. Cut cut. ఏయ్ బాబీ, ఏం చెప్తున్నాడు? డైలాగ్ ఏముంది అక్కడ? చెప్పాడి చెప్పాడికి. Ready, one more. అలర్ట్గా ఉండండి అందరూ, దవ్వకండి దబ్బకండి, పోతు పోతున్నాయి. రెడీ. బ్యాక్గ్రౌండ్లో అమ్మాయి ఎవరో? ఎందుకు ఆవిడని అనుకుంటున్నావు? దూరం ఉండలేవా? దూరం ఉండు. చేతిలో ఎందుకు పెడుతున్నావు? ఎక్కడ కూడా పెడతాను చేతికు, సరిగ్గా నిలబడా. Ready, camera action. Cut cut. Bobby, ఎవరు వెనకాల వెళ్ళిందాడు? బాబీ, ఏ కూర్చుకుంటావా అక్కడ? రా. ఎవరికి ఎవరికి ఇది లేదు. ఏ డైరెక్షన్ డైరెక్షన్ చచ్చిపోయారా? పడాడి ఇలా చిరా.
అమ్మ బాబోయ్, అసలు ఒక్కొక్కళ్ళు హరీష్ శంకర్ గారిని ఏ రేంజ్లో పట్టారంటే. కానీ సార్
ముందు రారు కానీ యూనిట్లో ప్రతి ఒక్కరు రెడీ ఇమిటేట్ చేయడానికి.
ఆ.